నెల 12 మహావైశాఖి. వైశాఖ పౌర్ణమి రోజున మనం కొత్త పౌర్ణమిగా, శ్రీకూర్మ జయంతిగా, అన్నమాచార్యుల వారి జయంతిగా, బుద్ధ పౌర్ణమిగా జరుపుకుంటామండి. ఇలాంటి పవిత్రమైన ఈ రోజు గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే చాలండి, మీ దశ ఈ రోజుతో మారిపోతుంది, రాజయోగం పడుతుంది. ఇంటికి ఉన్న అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. ఈ రోజు ఇలా ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కనుక మనం కట్టుకున్నట్లయితే ఎన్నో శుభ ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఆ ఇంటికి కలగవు. నరదిష్టి నరపీడ ఆ ఇంటికి కలగవు. మరి అత్యంత శక్తివంతమైనటువంటి ఈ వైశాఖ పౌర్ణమి రోజున గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే మన ఇంటిలో అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు మనకి కలుగుతాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించేటువంటి మాసాన్ని వైశాఖ మాసం అంటారండి. మాసాలలో వైశాఖము రెండవ మాసం కావడము, అందులోనూ ఉత్తరాయణంలో ఉండడంతో ఇది అత్యంత పవిత్రమైనటువంటిదిగా పురాణాలలో తెలియజేయడం జరిగింది. మన సనాతన ధర్మంలో ఏ వ్యక్తి అయినా సరే ఎప్పుడు పడితే అప్పుడు సముద్ర స్నానం ఆచరించకూడదండి. వైశాఖ పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఆచరించాల్సినటువంటి విధుల్లో సముద్ర స్నానం ఒకటి. ఈరోజు కరక్కాయ తీసుకువెళ్ళి సముద్రంలో వేసి సముద్ర స్నానాన్ని ఆచరించటం వలన నరఘోష, నర దిష్టి అన్నీ తొలగిపోతాయని మన శాస్త్రం తెలియజేస్తుంది. జ్ఞాన పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, శ్రీకూర్మ జయంతి, అన్నమాచార్యుల వారి జయంతి, బుద్ధ పౌర్ణమి, ఇలాంటి ఇన్ని విశేషాలు ఉన్నటువంటి ఈ వైశాఖ పౌర్ణమి అత్యంత పవిత్రమైనటువంటిది. వైశాఖ పౌర్ణమి రోజున కూర్మావతారంలో ఎత్తిన ఆ శ్రీ మహావిష్ణువుల వారు ఈ భూమండలాన్ని రక్షించినటువంటి రోజుగా పురాణం తెలియజేస్తుందండి. ఆ అన్నమాచార్యుల వారు వైశాఖ పౌర్ణమి రోజునే జన్మించటము, ఆయన చేసినటువంటి ఆధ్యాత్మిక కీర్తనలు ఈ పౌర్ణమి యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తున్నాయి. పౌర్ణమి నాటి చంద్రుడు నిండుగా ఉంటారు. మన మనస్సు మీద ఆ చంద్రుని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారండి. అందుకే పౌర్ణమి రోజున ఉవ్వెత్తున వెలిసేటువంటి మనస్సును మన మనసు స్థిరంగా ఉంచటానికి, శక్తిని బలపరచడానికి ఈ రోజు జపాలు, తపాలు, ధ్యానము చేస్తే చాలా మంచిదని చెప్పేసి చెప్తారు. ఇక ఈ వైశాఖ పౌర్ణమి చాలా ప్రత్యేకం. బహుశా ఏ పౌర్ణమికి లేని ప్రత్యేకతలు ఈ రోజున ఉంటాయండి. ఈ పౌర్ణమి ఆ విష్ణు భక్తులకు పరమ పవిత్రమండి. ఆ విష్ణుమూర్తి రెండవ అవతారమైన కూర్మావతారము ఈ రోజునే ఉద్భవించటము అందుకు కారణము. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగరాన్ని మదించినటువంటి సమయంలో మందర పర్వతం అనేది కవ్వంలా ఉన్నటువంటిది జారిపోకుండా కూర్ముడు ఉంటారంట అడ్డంగా. అతి విశిష్టమైన కూర్మావతారాన్ని పూజించటానికి ఆలయాలు అనేవి చాలా అరుదు. అలాంటిది ఒక గుడి అనేది ఉందండి మనకి. అది శ్రీకాకుళం సాయంకి సమయంలో శ్రీకూర్మం అనేటువంటి గ్రామంలో ఆ ఆలయం అయితే ఉందండి. ఈ గుడికి 1500 సంవత్సరాల చరిత్ర ఉండడం అనేది విశేషం. వైశాఖ పౌర్ణమి రోజున విష్ణు భక్తులు ఆళ్వారుల్లో ముఖ్యుడు నమ్మ ఆళ్వార్ జన్మించారని చెప్పేసి కూడా చెప్తారు. వైశాఖ పౌర్ణమి శైవులకు కూడా ప్రత్యేకం. శివరూపం ఉన్నటువంటి శివకేశ్వరుడు ఉద్భవించిన రోజు 8 పాదాలతో రెక్కలతో సింహపు దేహంతో ఉన్నటువంటి అవతారం అండి ఇది. పరమశివుడు మరి యొక్క అవతారం శరభుడు. ఇది సాధారణంగా చాలామందికి తెలియదు. ఇది శివుని యొక్క భీకర శక్తి రూపం శరభావతారం. చాలామందికి చాలా తెలియని పరమశివుని మరొక అవతారం శరభుడు. ఇది విశ్వాన్ని రక్షించడానికి శివుడు ధరించినటువంటి చాలా శక్తివంతమైనటువంటి రూపంగా చెప్పడం జరుగుతుంది. ఆయన శరభేశ్వరునిగా అవతరించి విష్ణుమూర్తి యొక్క కోపరూపమైన సగం మానవుడు సగం సింహరూపమైన నరసింహావతారాన్ని నియంత్రించారు. ఆ విష్ణుమూర్తి నరసింహావతారాన్ని తనకు ఎంతో ఇష్టమైనటువంటి భక్తులు ప్రహ్లాదుడు రక్షించడానికి, హిరణ్యకశిపుణ్ణి రక్షించడానికి ఎత్తారండి. అతన్ని చంపిన తరువాత నారసింహునిలో ఆగ్రహ జ్వాలలనేవి తగ్గవు. అదేవిధంగా గాండ్రిస్తూ ప్రపంచాన్ని మొత్తం భయంతో వణికించారు. దీనివల్ల జరిగేటువంటి అనేక అనార్థాలను ముందుగానే గ్రహించి ఇతర దేవతలు, అధిదేవతలు మహాదేవుణ్ణి సాయం కోరినప్పుడు ఆయన శరభావతారాన్ని ధరించి కోపంలో ఉన్న ఆ నరసింహస్వామిని శాంతింపచేసి మామూలు విష్ణుమూర్తి రూపంలోనికి మార్చాలని చేస్తారన్నమాట. శివావతారమైన శరభుడు మానవు, జంతువు మరియు పక్షి అవతారం కలిగిన అతిపెద్ద పరిమాణంతో ఒళ్ళంతా పక్తులు కలిగిన రూపం, అనేక చేతులు పంజాలు కలిగి దాదాపు ఒక డ్రాగన్లా ఉంటారంట. అట్టలు కట్టిన జుట్టు ఆ రూపంలో చాలా కోపాన్ని సూచిస్తుంది. తలపైన ఒక పెద్ద జుట్టుతో ఉన్నటువంటి పాదం ఉంటుంది. శరీరానికి వెనుక వైపు విచ్చుకొని ఉండే పెద్ద రెక్కలు, అదేవిధంగా పొడవైన తోక వీపు పైన ఉంటాయంట. నోటిలో చాలా సూదిగా ఉండే దంతాలు, పటిష్టమైనటువంటి పంజాలు ఆ రూపం ముఖ్య ఆయుధాలు. ఉరుముల లాంటి గొంతు ప్రతిధ్వనులు సృష్టిస్తూ అస్సలు వినలేమండి. మూడు కళ్ళు నిప్పు కణికల వలె మండుతూ ఉంటాయంట. పళ్ళు మరియు పెదవులు స్పష్టంగా ఏర్పడి కనిపిస్తూ ఉంటాయి. మొత్తంగా అన్ని సమయాలలో భరించలేనటువంటి శబ్దం వినిపిస్తూ ఉంటుందంట. మొదటి శివుడు వీరభద్ర రూపం ధరించి నరసింహస్వామిని శాంతించమంటారు. కానీ నరసింహస్వామి మాట వినిపించుకోరంట. అందుకే ఆకారంలోనూ శక్తిలోనూ నరసింహస్వామిని మించిన శరభావతారాన్ని శివుడు ఎత్తడం జరిగింది. శరభుడు తన పొడవైన తోకతో నరసింహస్వామిని ఎత్తి పడయబోతారంట. నరసింహునికి విషయం అర్థమై శరభుణ్ణి క్షమించమని చెప్పడం జరుగుతుంది. ఇది ఆ పరమశివునికి నరసింహుడు విష్ణువుగా మారిపోయారని అర్థమై అతన్ని ఇంకా బాధించలేదు. శివుని యొక్క ఈ అవతారానికి గౌరవంగా నరసింహుడు తన సింహపు చర్మాన్ని వలిచి ఆ శరభేశ్వరునికి శరభేశ్వరునికి కానుకగా సమర్పించారంట చర్మాన్ని. అలా పరమశివుని శరభావతారం విష్ణుమూర్తి అవతారమైన నరసింహుణ్ణి మానవుడిగా మార్చింది. ఈ శివావతారాన్ని శరభేశ్వరునిగా కొలుస్తారు. శివాలయాలలో గర్భగుడికి ముందు రెండు శరభేశ్వరుని విగ్రహాలు ప్రతిష్ఠించడం కూడా మనం చూడవచ్చంటండి. కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజుని ఆ మహాశివుడు శరభరూపాన్ని ధరించారని చెప్పి మన పురాణాలు చెప్పడం అయితే జరుగుతుంది. సాంప్రదాయపరంగా కూడా వైశాఖ పౌర్ణమి అపూర్వమైనటువంటిది. ఈరోజు ఆ మహావైశాఖిగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు సముద్ర స్నానం గనక చేసినట్లయితే విశేష ఫలితం కూడా లభిస్తుందండి. ఎంత దృఢంగా ఎండలు ఎక్కువగా ఉండే సమయంలో పెరుగన్నము, గొడుగు, ఉదకం అంటే నీటితో నిండినటువంటి కుండలు గనక దానం చేస్తే చాలా పుణ్యమండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు వైశాఖ పౌర్ణమి చాలా మంచిదండి. ఈరోజు కొన్ని వస్తువులు దానం చేయడం వలన ఆ లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు దోషాలు కూడా తొలగిపోతాయి. వైశాఖ పౌర్ణమి రోజున ఉపవాసాన్ని ఆచరించి పుణ్యస్నానం చేస్తే, దానం చేయటం ఇలాంటివన్నీ శుభప్రదంగా భావిస్తారండి. ఈరోజు మహావిష్ణువుకు లక్ష్మీదేవి పూజిస్తారు. ఈరోజు ప్రత్యేక వస్తువులు దానం చేసే సాంప్రదాయం ఉంది. ఈరోజు కొన్ని వస్తువులు దానం చేయడం వలన ఏంటంటే వ్యక్తి అన్నింటిలో విజయాన్ని పొందుతారు, ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం పొందుతారు అని చెప్పడం జరుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజున తీసుకునేటువంటి కొన్ని చర్యలు మీ జీవితంలోని ఇబ్బందులు తొలగించి సంతోషాన్ని, శాంతిని కలగజేస్తాయి. ఆర్థిక సమస్యలు అధిగమించేందుకు వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి 11 పసుపు కౌరీలు సమర్పించాలి. వీటిని ఎర్రని వస్త్రంలో చుట్టి భద్రంగా ఉంచుకోవాలి. ఇది ఆర్థిక సమస్యలను దూరం చేస్తాయి. ఈ విధంగా చేస్తే కుటుంబం పైన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుందండి. ఆర్థిక లాభాల కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం వైశాఖ పౌర్ణమి రోజున చీపురును దానం చేయాలి. కొన్ని యొక్క విశ్వాసాల ప్రకారం చీపురు విరాళంగా ఇవ్వడం వలన ఆర్థిక లాభం పొందే బలమైన అవకాశాలు అనేవి ఏర్పడతాయి. తల్లి ఆశీస్సులు లభిస్తాయి. వైశాఖ పౌర్ణమి రోజున గంగ వంటి పవిత్రమైన నదుల్లో స్నానం చేయడం వలన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పవిత్ర నదిలో స్నానం చేయడం, ధ్యానం చేయడం వలన జీవితంలోని కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతోషం, శాంతి లభిస్తాయి. ఈ మాసంలో తాగునీరు అందించడం వల్ల పితృదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. కష్టపడి పనిచేసిన విజయం లభించకపోతే ఈరోజు నల్ల నువ్వులను దానం చేయడం శుభప్రదంగా చెప్పడం జరుగుతుంది. ఇట్లా చేయడం వల్ల వ్యక్తి కోరిన ఫలితాలు పొందగలుగుతారండి. ఈరోజు ఇట్లా చేస్తే ఎప్పుడూ సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలు రావు. వైశాఖ పౌర్ణమి రోజున చంద్రుణ్ణి పూజించడం వల్ల చంద్ర దోషాల నుంచి బయటపడగలుగుతాం. మానసిక ప్రశాంతత, పనిలో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు పూజానంతరం ధ్యానం చేయడం అత్యుత్తమం. వైశాఖ పౌర్ణమి రోజున నీటితో నిండిన కుండ, చెప్పులు, భోజనం, పండ్లు, విసినికర్ర ఇట్లాంటివి ఏదో ఒకటి దానం చేస్తే మంచిది. పితృదోషం ఉందండి అనుకుంటే వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టుకు నల్ల నువ్వులు కలిపినటువంటి నీటిని అభిషేకం చెయ్యండి. దాంతో పితృదోషం తొలగుతుంది. శని దోషంతో ఇబ్బంది పడేవాళ్ళు ఈరోజు రావి చెట్టుకు పూజించటం వల్ల శని దోషాలతో చాలా సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. రావి చెట్టు వద్ద పాలు, నీటితో అభిషేకం గనక చేస్తే ప్రతి పనిలో మనం విజయం చేకూరుతుందండి, సంపద ప్రాప్తిస్తుంది. ఎవరైతే ఈ వైశాఖ పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుంటారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదటిని తడిపి ప్రదక్షిణాలు చేస్తే మీరు పూర్వీకులు తరిస్తారు. ఇక అత్యంత పవిత్రమైన వైశాఖ పౌర్ణమి రోజున మీరు ఉసిరి చెట్టును కానీ లేకపోతే వేప చెట్టును కానీ తాకితే చాలు, మీకు జన్మ జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యమైతే లభిస్తుంది. ఈ వైశాఖ పౌర్ణమి శ్రీ మహాశివునికి, విష్ణువుకు, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున ఆ త్రిమూర్తుల ఆశీర్వాదం కలగాలండి అంటే వేప చెట్టు లేక ఉసిరి చెట్టును తాకితే చాలు. ఈరోజు ఉసిరి చెట్టును తాకితే మీ ఒంటిలోని దోషాలన్నీ కూడా ఆ చెట్టు తీసేసుకుని మీకు పాజిటివ్ ఎనర్జీని అయితే కలగజేస్తుందండి. తెలిసి తెలియక చేసిన మహాపాపాలన్నీ తొలగిపోతాయండి. ఈరోజు వేప చెట్టును తాకితే మీకు అదృష్టం కలుగుతుంది. ఎంత కాలంగా అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు మీరు చేస్తున్నారండి, అయినా ఫలితం కలగట్లేదు అంటే వైశాఖ పౌర్ణమి రోజున ఉసిరి కానీ వేప కానీ చెట్టును తాకితే మీరు కోరిన ఉద్యోగం కలుగుతుంది. ఈరోజు వేప లేక ఉసిరి చెట్లు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ముందు ఒక చెంబుడు నీటిని పోసి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ఒక 3 చెట్టు మొదట్లో ప్రమిద పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె వేసి దీపం పెట్టండి. ఆ చెట్టు చుట్టూ చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు ఓం నమో నారాయణాయ మంత్రాన్ని జపించండి. 11 సార్లు జపిస్తూ తాకండి. ఇట్లా చేసినాక ఆ చెట్టు దగ్గర కొంతసేపు కూర్చుని ప్రశాంతంగా రండి. ఇట్లా ఎవరైతే చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం అయితే కలుగుతుందండి. మీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోతాయి. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది.
ఇక ఈ అత్యంత పవిత్రమైనటువంటి వైశాఖం రోజున గుమ్మానికి రావి ఆకులతో ఇప్పుడు చెప్పే విధంగా తోరణం కట్టుకున్నట్లయితే మీకు సకల శుభాలు కలుగుతాయండి. ఆ లక్ష్మీనారాయణుల దివ్య ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఆ ఇంటికి నరదిష్టి నరపీడ తొలగిపోతాయి. ఆ ఇంటిలోని వారికి దోషాలు తొలగిపోతాయి. ఈరోజు చెట్టు మొదలు ముట్టుకోకుండా ఈరోజు 11 రావి ఆకులను తెచ్చుకోవాలండి. ఇక పసుపు దారంతో అంటే పసుపును తెల్లదారానికి పూసి ఆ ఆకులను మనం ఒక తెల్లదారం తీసుకుని దానికి పసుపు రాసి వాటికి ఈ ఆకులు తోరణం కట్టి దానిని ఇంటికి కనుక మనం తోరణం కట్టుకోవాలండి. ఇట్లా ఈ వైశాఖ పౌర్ణమి రోజున కట్టుకుంటే దుష్ట శక్తులు అనేవి ఇంట్లోంచి వెళ్ళిపోతాయి. అదేవిధంగా మీ ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలున్నా సరే ఇవన్నీ కూడా మీ కష్టాలన్నీ, ఇంటికి ఉన్న వాస్తుదోషాలు, ఇంటిలో కూడా అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి కదా, ఇలాంటివన్నీ పోవడానికి కూడా మంచి అవకాశం, అంతటి శక్తి ఈ రావి చెట్టు ఆకులకైతే ఉంటుందండి. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు అయితే కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టు ఆకుల తోరణాన్ని మీ ఇంటి గుమ్మానికి కడతారో వారికి అద్భుతమైనటువంటి శక్తులు, దేన్నైనా సాధించే ధైర్యము కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తులుతూగుతుందండి. ఈ వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టుకు అద్భుత శక్తులు కలుగుతాయి. ఈ సమయంలో ఆ శక్తిని మనం గ్రహించాలి అంటే రావి ఆకులను తాకడము, తోరణం కట్టుకోవడం వలన ఏంటంటే మనం అనేక రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. మన ఒంటిలోనికి అమృతం లాంటి శక్తి ప్రవేశిస్తుందండి. ఈ విషయం అనాది కాలంలోనే మన మహర్షులు అనేది గుర్తించి ఈ వైశాఖ పౌర్ణమి నాటి పుణ్యదినాలలో రావి ఆకుల తోరణాన్ని ఇంటికి కట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇది ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఎవరైతే ఈ ఆకులు కట్టుకుంటారో వారికి విశేషమైనటువంటి ఫలితం అయితే కలుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.